మంత్రి కొండా సురేఖ జన్మదిన పురస్కరించుకుని కొండా దంపతుల వీరాభిమాని వరంగల్ తూర్పు యువజన నాయకులు బత్తుల వినోద్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు నల్గొండ రమేష్ పాల్గొని కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలతో కలిసి ఆయన భారీ కేక్ కట్ చేసి పండ్ల పంపిణీ చేశారు. మంత్రి కొండా సురేఖ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలు తీరుస్తున్న మంచి మనసున్న నాయకురాలని వారు అన్నారు.
కొండ దంపతుల నాయకత్వం, కొండ దంపతుల నాయకత్వం. జై కొండ, జై కొండ, జై కొండ.
ఆశాజ్యోతి, మా ప్రియతమ నాయకురాలు, రాష్ట్ర దేవాదాయ అటవీ శాఖ మాత్యులు శ్రీమతి శ్రీ కొండా సురేఖ గారి జన్మదిన సందర్భంగా సీకెం కాలేజీ యూనిట్ మిత్రుడు బత్తుల వినోద్ గారి ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా మా నాయకురాలు, అభివృద్ధి ప్రదాత, వరంగల్ కోసం ఎన్నో అభివృద్ధి పనులు చేసి రాజకీయాలలో ఇంకా మరిన్ని మెట్లు పైకి పోవాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ఇంకా ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని మా కొండా దంపతులకు మా తూర్పు నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని మా అందరి తరపున మళ్ళొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర అటవీ దేవాదాయ పర్యావరణ శాఖ మంత్రి వర్యులు మా మేడం కొండా సురేఖ మేడం గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, రాజకీయంలో ఇంకా ఉన్నత పదవులు అనుభవించాలని మా తూర్పు ప్రజల అభిమానుల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.